ఈ వీడియోలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఏ విధంగా వెలిగించుకోవాలి, ఎందుకు వెలిగించుకోవాలి అనేది ఈ వీడియోలోనైతే చూడండి, చెప్తాను. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తు అనేది ఉదయాన్నైతే నాలుగులో నాలుగు లోపు పెట్టుకోవాలండి. సాయంకాలం అయితే ఆరు తర్వాత పెట్టుకోవాలి. తులసి కోట దగ్గర కానీ, బావి దగ్గర కానీ, లేదా గుడిలో కానీ పెట్టుకోవాలి. ఈ విధంగా తులసి కోట దగ్గర అయితే చక్కగా పసుపు రాసుకొని ఈ విధంగా పద్మ ముగ్గునైతే వేసుకోవాలండి. చక్కగా వరిపిండితో ఈ విధంగా పద్మ ముగ్గునైతే వేసుకున్నాను. తర్వాత వీటిపైన పసుపుతోని కుంకుమతోని చక్కగా అలంకరించుకోవాలి. ఈ విధంగా అలంకరించుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయలేని వాళ్ళు పౌర్ణమి రోజు దీపం వెలిగించాలని పెద్దవారు చెప్తారండి. కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగించుకునేవారు రోజంతా ఉపవాసం ఉండి సాయంకాలం పూజ అనంతరం ఉపవాసం విడవాలి. దీపదానం కూడా చెయ్యాలండి. దీపదానం ఏ విధంగా చేయాలనేది నేను తర్వాత వీడియోలో పెడతానండి. ఈ విధంగా చక్కగా ప్రమిదలను అయితే పెట్టుకున్నానండి. పద్మముగ్గు మీద పెట్టుకొని గంధంతో కుంకుమతో అలంకరించుకోవాలి. తర్వాత నేనైతే ఉసిరి దీపాలను కూడా పెట్టుకున్నానండి. ఈ విధంగా వినాయకుడిని అయితే పెట్టుకొని వినాయకుడికైతే అక్షింతలతోని పసుపు కుంకుమతోని పూజ చేసుకున్నాను. తర్వాత వినాయకుడికి అయితే ఈ విధంగా ఆకు చెక్క రెండు అంటిపళ్ళు పెట్టుకున్నానండి. తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తునైతే ఈ విధంగా రెండు ప్రమిదలు తీసుకొని ఆవు నెయ్యిలో నానబెట్టుకొని ఈ విధంగా పెట్టుకున్నానండి. ఉసిరి దీపాలకు కూడా ఉసిరికాయలకైతే చక్కగా గంధంతో కుంకుమతో పెట్టుకొని దీపం పెట్టుకున్న తర్వాత ఈ విధంగా కుంభవత్తులను అయితే పెట్టుకొని అగరవత్తులతో కానీ ఏకహారతులతో కానీ ఈ విధంగా వెలిగించుకోవాలండి. మనం రో ఒక రోజు కూడా దీపం పెట్టినా ఏదో ఒక రోజు మనం క్యాంప్ వెళ్ళేటప్పుడు దీపం పెట్టుకున్నట్లయితే ఈ విధంగా మూడు వందల అరవై ఐదు ఒత్తిని వెలిగించుకుంటే ఆ స ఆ కార్తీక మాసంలోనే కాకుండా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనం ఈ ఈ దీపాలను అయితే వెలిగించుకునేటట్లు అవుతుందండి. మగవారు వెలిగించినట్లయితే కుటుంబానికి మొత్తానికి చెందుతుంది. అదే ఆడవారం అయితే మాత్రము ఆడవారికి మాత్రమే చెందుతుంది. కుటుంబంలో ముగ్గురు నలుగురు ఉన్నారనుకోండి, ఆ మూడు పువ్వొత్తులను అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులను అయితే వెలిగించుకోవాలి. మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పాటు నేను ఈ విధంగా ఉసిరి దీపాలను కూడా వెలిగించుకుంటున్నాను. కార్తీక మాసం అంటే అటు శివుడికి మహావిష్ణువుకి చాలా ఇష్టం అండి. ఆ రోజు ఉదయాన్నే నదిలోకి వెళ్ళి స్నానం చేసుకొని ఉపవాసం ఉండి చక్కగా సాయంకాలం ఈ విధంగా మూడు వందల అరవై ఐదు ఒత్తుతో దీపం పెట్టుకుంటే చక్కగా మోక్షం అయితే కలుగుతుందని అంటారు. ఈ ఉసిరి దీపానికి అదేవిధంగా మూడు వందల అరవై ఐదు ఒత్తుకు కూడా ఈ విధంగా అక్షింతలతోనూ పువ్వులతోనూ చక్కగా అలంకరించుకోవాలండి. అలంకరించుకొని వినాయకుడికి అయితే ఫస్ట్ మనమైతే పూజనైతే చేసుకొని ఈ విధంగా దామోదరునికి అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తిని వెలిగించుకుంటే చాలా మంచిదండి. సంవత్సరం మొత్తము మనం ఏమైనా తెలిసి తెలియక పాపాలు చేసినట్లయితే ఈ విధంగా చేసుకున్నట్లయితే పాపాలు అయితే పోతాయని చెప్పి పెద్దవారు అంటారు. కానీ తె తెలిసి ఏ పాపం కూడా చేయకూడదు. తెలియకుండా మనం ఏదైనా పాపం చేసినట్లయితే ఈ విధంగా పెట్టుకుంటే పోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని.